Hi bro.
Hi hi hi.
మీ పేరు?
నా పేరు మల్టీ స్టార్ మన్మరాజా. ఇగో Multi star Manmadharaja, cinema actor, minimum degree.
Bigg Boss తిరిగి వెళ్తున్నారు.
కింది స్థాయిలకు అర్థంగా minimum degree ఉండే డైలాగ్ ఉంది కదా, సోషల్ మీడియాని అప్పటి నుంచి ఇప్పటి వరకు షేక్ చేస్తుంది. ఆంధ్ర తెలంగాణ కాకుండా యావత్ భారతదేశమే కాకుండా ఖండాలు ఖండాలు మన భారతదేశ బార్డర్ కూడా దాటిపోయింది మన డైలాగ్. అది మన తెలుగు సత్తా అంటే.
Bigg Boss దేనికోసం పోతున్నారు
Bigg Boss లో అందమైన అమ్మాయిలు వస్తున్నారంట, అందు గురించి.
అందు గురించి వెళ్తున్నావా?
మరి లేకపోతే మీరు అడిగినట్టు ఎట్టుంది దాని అట్లా కాదు. అందరు ఎందుకు పోతున్నారయ్యా?
ఆ?
అందరు ఎందుకు పోతున్నారు?
అంటే Bigg Boss లోకి వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తా.
వాళ్ళు ఏం చేస్తారు చేస్తా?
ముద్దులు పెట్టమంటే ముద్దులు పెడతా, అగ్గులు ఇవ్వమంటే అగ్గులు ఇస్తా, ఇంకేమైనా చేయమంటే డాన్స్ చేయమంటే డాన్స్ చేస్తా.
బాత్రూమ్ కడగమంటే
ఏ అస్సలు కడగా, కడిగిపిస్తా నేను. కడిగిపించేవాడిని కానీ కడిగేవాడిని కాదు.
మరి ఎన్ని అడుగుతారు కదా, మరి వాళ్ళకి అడుగుతారు.
ఇక సీరియల్ ప్రకారం వస్తే నేను కూడా కడగాల్సి వస్తుంది.
మరి
అట్లా ధర్మంగా పోతే మాత్రం నేను ఆ ధర్మాన్ని పాటిస్తా. కానీ నేను కూర్చుంటాను నువ్వు చేయంటే మాత్రం ఆ రకంగా నేను చేసేవాడిని కాదు, చేపించేవాడిని.
Bigg Boss కి వెళ్ళి అంటే జనాలకి ఇప్పుడు నీ నుంచి కోరుకుంటారు కదా, ఏంటి?
ఏ జనాల కోసం నేను పోవట్లేదు, నా కోసం జనాలు కాదు. అది కాదు, నేను నా టాలెంట్ ఏందో, నా సత్తా ఏందో, నా గేమ్ ఏందో, నా ఆట ఏందో, నా పాట ఏందో, అదేంది నా అది Bigg Boss కు చూపించి, ఆ సినిమా డైరెక్టర్ చూపించి నేను ఒక సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 సినిమా హీరో కావాలని చెప్పేసి నా ఆలోచన నాకుంది. జనాలకి ఈ అది చేస్తా. నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా, కార్పొరేటర్ గా, సర్పంచ్ గా పోటీ చేస్తలేను. జనాలకి ఏం చేస్తామంటే దానికి
జనాల కోసం అంటే ఇప్పుడు Bigg Boss లో ఉండాలంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ అది కావాలి.
బోలెడంతా టన్నులు టన్నులు ఇస్తా.
మరి అదే అదే అడుగుతున్నా.
అది ఇస్తా, అది ఇస్తా, టన్నులు టన్ను అన్ని చేస్తా, అన్ని.
ఒక డైలాగ్ ఏదో చెప్పు, నువ్వు నిరూపించుకోవాలి కదా ఏదో.
ఇప్పుడు దాదాపు ఇప్పుడు 8 అయిపోయినాయి కదా, 8 సీజన్లు ఈ కంటెంట్ కంటే 100 రెట్లు ఎక్కువ కంటెంట్ ఇస్తా.
ఒక డైలాగ్ చెప్పు, వాళ్ళకి నిరూపించాలి కదా, నువ్వు ఏం చేస్తావు?
ఏడా సొంత డైలాగ్ చెప్పాలనా, లేకపోతే నెగిటివ్ డైలాగ్ చెప్పాలనా, పాజిటివ్ డైలాగ్ చెప్పాలనా, సినిమా డైలాగ్ చెప్పాలనా?
నీ ఇష్టం, ఏదో ఒకటి సొంతంగా ఏదో ఒకటి చెప్పు.
సొంతంగా డైలాగులు అంటే కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, minimum degree ఉండాలి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థం అవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనేది ఒక డైలాగు.
ఓకే, కొత్తది.
రెండోది కొత్తగా అంటే చాయ్ వాళ్ళ పిఎం అయిండు, 90 వాళ్ళ సీఎం అయిండు, నేను హీరో కాలేనా? అయితా, ఖచ్చితంగా అయితా, సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో అయితా, మీరు చూస్తూ ఉండండి, నా సినిమాకు మీకు టికెట్లు కూడా దొరకవు అనేది ఒక డైలాగు. ఇంకా సినిమా బాలయ్య బాబు డైలాగ్ కొడదాం.
ఓకే,
పుట్టింది పులిచెర్ల, పెరిగింది అనంతపురం, రోలింగ్ కర్నూలు, ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు, వాడే పండుగాడు.
ఎవరా నేను పంపిన పైన ఏమన్నాడితే చెప్పు, కింద ఒకడున్నాడు అంటే బింబి త్రికర్తల సామ్రాజ్యం బింబిసాడు అని చెప్పు. ఇది ఆయనది. ఆ దేవర సినిమాలో ఒక డైలాగ్ ఉంటది, ఏమంటే పని మీద పోయినాడు అయితే పని పని తిరిగి వచ్చినాడు, పంతం మీద పోయినాడు నీ కొడుకు, అదొక dialogue. Prabhas dialogue, tipper lorry వెళ్ళి స్కూటర్ గుద్దితే ఎలా ఉంటది తెలుసా, అలా ఉంటది నేను గుద్దితే, ప్రభాస్ డైలాగు. ఇంకా రవితేజ డైలాగు, మీరు భయపెడితే భయపడడానికి అల్లా తప్పగా గల్లీలో తిరిగే గుండె నా కొడుకుని అనుకుంటున్నారా, విక్రమ్ రాథోడ్ ఐపీఎస్ పోలీస్. చిరంజీవి డైలాగు, మొక్కేగా అని పీకేస్తే పీక కోస్తా. ఇంకో డైలాగ్ ఏంటంటే రికార్డులలో నా పేరు ఉండడం కాదురా, నా పేరు పైనే రికార్డులు ఉంటాయి. అట్లా చాలా డైలాగ్ ఉన్నాయి భయ్యా.
ఇంకా డాన్స్ ఏమన్నా డాన్స్ చేసి చూపిస్తావా?
ఆ డాన్స్ అంటే ఈ మధ్య కాలంలో కన్నప్ప అనే సినిమా వస్తుంది. కన్నప్ప సినిమాలో నా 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 స్టెప్ కాపీ కొట్టిండు.
నీ చెప్పనా?
ఆ హరహర శంకర్ అనేది మంచు విష్ణు పోయి పోయి నా స్టెప్ దొంగిస్తాడు ఆయన. నేనేదో మన చనిపోయిన ఇప్పుడు భారతదేశంలో నెంబర్ 1 డాన్స్ మాస్టర్ అంటే శేఖర్ మాస్టర్, అవునా కదా? అవునా? ఇప్పుడున్న పరిస్థితిలో శేఖర్ మాస్టర్ గురెవరు? రాకేష్ మాస్టర్. ఆ రాకేష్ మాస్టర్ 6 నెలలు నేర్పించిండు నాకు ఆ స్టెప్.
రాకేష్ మాస్టర్
రియల్ గానే, రియల్ గానే, అబద్ధం కాదు.
సరే ఒకసారి చెప్పేసి.
5,000 ఇచ్చిన అంటే ఆయన లంచం కాదు కానీ గురుదక్షిణగా ఇచ్చిన. హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర, ఆ స్టెప్ నాదే. ఆయన మరి ప్రభుదేవ్ మాస్టరు కాపీ కొట్టిండా లేకపోతే ఈయన కొట్టిండా ఎవరు కొట్టిండా అయితే మొత్తానికి అయితే ఆయన సినిమాలు అవపడుతుంది.
ఓకే.
అది రిలీజ్ అయిన తక్షణమే
చేసేస్తావా?
ఎక్కడ మరి ఇక్కడ మధురనగర్ వేయాలన్నా లేకపోతే జూబ్లీహిల్స్ వేయాలన్నా బంజారా హిల్స్ వేయాలన్నా ఎక్కడ వేయాలన్నా లాయర్ని కనుక్కొని కోర్టుల కేసేసి 100 కోట్లు వసూలు చేస్తా.
ఓకే. బడ్జెట్ 100 కోట్లు కదా నీకు? 100 కోట్లు,
అందులో బడ్జెట్ 100 కోట్లు కావచ్చు, 1000 కోట్లు వస్తాయి ఆ సినిమాకి.
1000 కోట్లు వస్తాయా?
ఎందుకోసం వెళ్తాను అడుగుతలే నువ్వు ఏ యాంకర్ నువ్వు అర్థం కావట్లేదు.
1000 కోట్లు వస్తాయి ఈ స్టెప్ కోసం.
అందులో భారతదేశంలో నెంబర్ 1 హీరో ఎవరన్నా అంటే ప్రభాస్. ప్రభాస్ ఉన్నాడు.
ఓకే.
ప్రభాస్ అంటే నీ అమ్మ మళ్ళా మామూలుగా ఉండదు, మొత్తం మొత్తం షేక్ షేక్ షాక్ షాకే.
ఓకే.
ప్రభాస్ ఉన్నాడు, భారతదేశంలో నెంబర్ 1 హీరో ఉన్నాడు అందులో. అందుకనే 1000 కోట్లు వస్తాయి. లేకపోతే పనికి మళ్ళీ అందరు ఈ హీరోగా సినిమా తీస్తే 1000 కోట్లు వస్తాయా?
ప్రభాస్ వల్ల వస్తాయి.
ప్రభాస్ వల్లనే వస్తాయి.
మంచి విషయం వల్ల ఏం లేదా?
భారత్ ఏం లే, ఆయన మీద నాకు కోపం కాదు కానీ ఆయన సినిమా తీసే డి తప్ప ఆయన సినిమా ఒక్క సినిమా కూడా
బాగుంది.
ఏంటి సార్?
ఆడలే, ఆయనకు అది లేదు, లుక్ లేదు, నా అంత అందంగా కూడా లేడు ఆయన.
ఓకే.
మళ్ళీ ఆయన వాళ్ళ నాన్న అందంగా ఉన్నాడు. కాకపోతే ఆయన ఒక సెలబ్రిటీ కొడుకు కాబట్టి కొడుకు ఆయన నిలబడ్డాడు తప్ప ఆయన అందంగా నిలవలే. నా అంత అందం ఉంది ఆయనకి. ఆయనని మేకప్ వేసి ఆయన పక్కన నా పక్కన ఫోటో తీయండి మీరే. మీరు అరే కామెంట్ చేయండి రా అని చెప్పి మీరే సోషల్ మీడియాలో పెట్టండి.
ఓకే.
ఒక మనిషిగా ఈయన ఒక వ్యక్తి, ఈయన ఒక వ్యక్తిగా పెట్టండి. మోహన్ బాబు కొడుకు కాదు. అప్పుడు మేకప్ వేసి, లేకపోతే ఆయన మేకప్ తీసేయండి, నేను వితౌట్ మేకప్, ఆయన మేకప్ తీసేసి నా పక్కన నిలబెట్టు, అప్పుడు ఎవరు అందంగా ఉన్నారు అని చెప్పేసి మీరు చెప్పు. కాకపోతే ఏంటంటే ఒక సెలబ్రిటీ కొడుకు కాబట్టి అట్లా జనం చూడడానికి ప్రయత్నం చేస్తారు కానీ సక్సెస్ కావట్లేదు.
ఏ కట్టుకుని వచ్చేయండి కాయలు.
ఇది నా లుక్ భయ్యా. ప్రతి ఒక్క వ్యక్తి ఒక ఇండస్ట్రీలో నిలబడాలంటే, నిలదొక్కుకోవాలనుకుంటే ఒక లుక్ క్రియేట్ చేసుకోవాలి. నేను కూడా ఒక లుక్ క్రియేట్ చేసుకున్నా.
అదేంటి ఫైటర్ నువ్వు?
నేను fighter, writer, fighter, creator,
ఇంకేమన్నా చూపిస్తావా?
anchor, actor, register, singer, speaker అన్ని ఉన్నాయి.
ఇంకో స్టెప్ ఏముంది? అది ఒక స్టెప్ ఉంది, ఇంకో స్టెప్.
ఇప్పుడున్న పవిత్రమైన స్టెప్ అంటే అదే. ఇప్పుడు
సరే పాట పాడు.
పాట పాడు, పాట.
అదే పాట పాడాలంటే అమ్మ, మన యావత్ ప్రపంచానికి మనం ఈ రోజు భూమి మీద ఉన్నాం అంటే అమ్మ పాట పాడతాం. అమ్మ అంటే అందరికి ఇష్టం, నాకు కూడా ఇష్టం. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మాయి నేను కడుపులు నన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన సోమలు సొమ్మసిల్లు నమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసమ్మ. ఎన్ని జన్మలున్న కౌలు కల్ములు అమ్మ ప్రేమను రాసిన తరుగున, పొద్దు పొద్దున లేచి నీ నామము నిన్ను పూజించిన నీరుడము తీరునా అమ్మా. కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము. ఇది స్టార్టింగ్. ఎండింగ్ ఆట పాటలు మొదటి ఆది గురు అమ్మ, మంచి మాటలు చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డాని బతుకు దారి చూపి, ఓ నామాలు నేర్చి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడతాది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలో కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ, జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జన్మంత జనమంత కొలిసేటి దైవము అమ్మా.
కమ్మనైన అమ్మ ప్రేమ, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము. అందుకనే అమ్మని పూజించు, అమ్మాయిని ప్రేమించు. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి.